జైత్యాల జిల్లా కేంద్రంలో గల మార్కండేయ దేవాలయంలో నూతనంగా గాయత్రి సత్సంగం ఇటీవల కాలంలో ప్రారంభించడం జరిగింది ఈ సత్సంగంలో భజనలు పంచాహారతి ప్రత్యేకంగా ఉంటుంది భక్తులకు అల్పాహారం నిర్వాకులు అందిస్తున్నారు ఈ రోజు పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు ఆకువత్తిని శ్రీనివాస్ రమ్మ దంపతులు పెళ్లి రోజు వేడుకలు ఈ సత్సంగంలో వేద బ్రాహ్మణుల ఆశీర్వాదంలో సత్సంగ సభ్యుల అభినందనల మధ్య ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి సీనయ గోపాలకృష్ణ శర్మ నరేంద్ర శర్మ అంజయ్య శర్మ అధ్యక్షుడు శ్రీనివాసు కార్యదర్శి వినోద్ కార్యవర్గ సభ్యులు సామాజిక కార్యకర్త తౌట్రామ్ రామచంద్రం తదితరులు పాల్గొన్నారు जय तुम न छू तो साखो हरि सारु इदा जय तुम न छू तो साखो हरि सारु इदा जय मु जय मु तिरसमास जय इदा ना काटी न सवे सिंधु सुष्टनु न सवे

వేద మాటలు భక్తమాత్మే గురువాటాక్ష సిద్ధి రుగాయత్రి మాత భక్తమాత్మే భాగ్యమ్మ సిద్ధి రు అమస్ ಅದೇ <tries> ನಾರಾಯಣ సర్వదేవతలకు నిలమైనటువంటి శ్రీ భక్త మహిళ దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నియమై మరి కోరుకున్న వారికి రోగో బంగారమై అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క దేవాలయంలో ఎన్నో దేవాలయాలు పరుడు పొత్తుకునే స్థానిక అయ్యప్ప దేవాలయం కానీ సిరిని దేవాలయం కానీ నవదుర్గ దేవాలయం కానీ మరి ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేసుకుని మరి ఈ రోజున ఆ ఒక రూపం దాటడం జరిగింది మరి ఇదే సన్నిధిలో సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ సిబ్బు సన్నిధిలో అలాగే శుక్రవారం రోజు కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధిలో సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నామాలు మరి భక్తి పాటలతో కీర్తనతో కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి భక్తులు మాత్రం కూడా అధిక సంఖ్యలో రావడం మరి కార్యక్రమం కూడా స్వామి ప్రధానంగా ఆపార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరి ముందున్నటువంటి పదిహేడవ తేదీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి స్థానిక అంగారంలో అంగరంగ వైభవంగా అది దేవాలయానికే ప్రముఖమైన స్థానంలో ఉండి తెగించాల ప్రతి సప్రదంగా నడిచినటువంటి ఇప్పుడు సీతారాముల కళ్యాణ కార్యక్రమం భక్తులు దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై అన్నదా ప్రసార కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి మరి పెద్ద కార్యక్రమంలో కూడా తప్పక ఉండాలి సాకారంగా మీ శక్తి అనుసారం బియ్యమే కానీ పప్పులే కానీ నూనెలు కానీ ధనమే కానీ సాయం చేయండి ఇవి లేని శ్రమ శ్రమరూపేణ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సేవా కార్యక్రమాలు ఇక్కడ అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి చూస్తున్నాం ఒకరోజు ముందు పలహారీఖున సాయంకాలం ఆర్థిక ప్రేక్షలకు ఎదురుకోలు కొట్టడం కార్యక్రమం చరిత్ర పట్టణులు సీవా నందు కోసం కానీ మరియు బ్రహ్మశ్రీ తెగుళ్ల చిగురుల విశేషమైన ఆరు వే ఉదయకాలం ఎనిమిది గంటలకు సీతారాముల కళ్యాణం సీతారాములకు అభిషేక బాల పంచామృత అభిషేక కార్యక్రమం ఉంటుంది కాబట్టి పదహారవ తేదీ పదిహేను తేదీ కార్యక్రమంలో పాల్గొని రాత్రి రాత్రిమేళ ఆరు గంటలకు ముప్పై నిమిషాలకు స్వామివారులకు పదకేవల కార్యక్రమంలో ఉంటుంది కాబట్టి మాతలు దగ్గర పాల్గొని కార్యక్రమాలు చేయబోవాలి